నరేందర్ రెడ్డి నా పేరు. ఇక్కడ నల్లమడ సిఐగా ఉన్నాను నేను. ఈరోజు మనం ఇక్కడ అటెండ్ కావడానికి ప్రధాన ఉద్దేశం ఏమంటే, కొంచెం మన ఊరును, అంటే మన చుట్టుపక్కల ఉన్న ఊర్లతో, నేను వచ్చిన కొత్తలోనే ఒకసారి ఈ దొంగతనాలు, చిల్లర పనులు వీటిలో మనం చాలా బలహీన పడిపోతున్నాం. రెండోది, దొంగలు కూడా ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు ఇక్కడికి ఊరికి. అంటే మన ఊరు దొంగలే అనేది కాకుండా గతంలో బంగారంగడిలో జరిగిన దొంగతనం చూస్తే వాడు ఎక్కడో రాజంపేట దగ్గర ఉన్నవాడు ఒకడు, కడప వాడు ఒకడు, ఎక్కడో ఉన్న ఓడిసి దగ్గరికి వచ్చి దొంగతనం చేసుకొని పోయినారు. అదృష్టం ఏమంటే చూడడానికి ఏమవుతుంది, కూర్చో. దీంట్లో ఒక వచ్చే సమస్య, టీమ్గా పెట్టుకుంటే కొంచెం బిజినెస్ బాగున్న షాప్స్ ను సెలెక్ట్ చేసుకొని ఆ టీమే ఎవరి ప్రైజ్ అని వాళ్ళు చెప్పేస్తారు. సో నీకు ఇష్టం ఉంటే వాళ్ళతో ఫిట్ చేసుకోవచ్చు, మీ ఇంటికైనా షాప్ అయినా ఇంకోటి. రెండోది, వీళ్ళు చెప్పిన రేటుతో మీకు పరిచయం ఉన్న వాళ్ళతో కంపేర్ చేసుకొని ఈ కెమెరా, ఈ ఈ కాన్ఫిగరేషను, ఈ డివిఆర్, ఈ బ్యాకప్, ఎవ్రీథింగ్ కంపేర్ చేసి మీకు నచ్చిన వాడుంటే వాళ్ళతో దీనికంటే ఇంకా ఒక వెయ్యి రూపాయలు తక్కువకి ఇస్తారంటే వాళ్ళతోనైనా సరే మీరు బిగించుకున్న అభ్యంతరం అయితే ఏం లేదు. ఇది ఒక వర్షన్. రెండోది ఏం చేద్దాం అనుకుంటున్నాను, ఒక మూడు లక్షలో నాలుగు లక్షలో ఎస్టిమేషన్ వేసుకొని ఏ ఏ పాయింట్లో కెమెరాలు పెట్టుకోవాలా మొత్తం ఓవరాల్గా ఈ ఈ టౌన్ ఆల్ రోడ్లు అంటే ఉన్న ప్రతి కాలనీతో సహా కవర్ చేసేటట్టు, కెమెరా కవర్ అయ్యేటట్టు పాయింట్లు రాసుకొని ఎస్టిమేషన్ వేయించుకొని, అది ఒక నేను పామిడిలో పనిచేసి కూడా ఒక మూడు లక్షల యాభై వేలతో హైవేతో సహా అన్ని కవర్ చేసినాం. పద్నాలుగు కెమెరాలు పెట్టి పెద్ద పెద్ద కెమెరాలు పెట్టించినాం.
ఆ పాయింట్లో ఉన్న ప్రతి చోట కెమెరా కవర్ అయ్యేటట్టు ఏర్పాటు చేసి అది ఎస్టిమేషన్ వేసుకొని ఆ డబ్బంతా కూడా మెజారిటీ షాప్స్ ఉంటాయి. కిరాణా షాప్స్ ఎన్ని ఉన్నాయి మా వాళ్ళు లెక్కేసుకుంటారు, మెడికల్ స్టోర్స్ ఎన్ని ఉన్నాయి, ఐరన్ ఇతరత్ర స్టోర్స్ ఎన్ని ఉన్నాయి, పెద్ద షాపులు ఏమి, మీడియం షాప్ ఏమి, చిన్న షాప్ ఏమి చూసుకొని వచ్చిన అమౌంట్ను డివైడ్ చేస్తాం. మెజారిటీ షాప్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళలో నుంచి ఒకరు, ఇంకా వేరే టైప్ ఆఫ్ స్టోర్ నుంచి ఇంకొకరు, ఇంకొక మా దాంట్లో నుంచి ఒకరిని, అట్లా ముగ్గురు లేదా నలుగురు మీలోనే ఒక కమిటీ మాదిరి పెట్టి వాళ్ళ నలుగురు సమక్షంలోనే ఒక రిజిస్టర్ పెడతాం. ఒక్కొక్క షాప్కు ఎంత, పెద్ద షాప్ అయితే ఒక షాప్కి ఎంత చెప్పచ్చు, మీడియం షాప్కి అయితే ఎంత చెప్పచ్చు డొనేషన్స్, చిన్న షాప్కి అయితే ఎంత అడగచ్చు అని ఆ నలుగురిని కూర్చోబెట్టుకొని మేము మాట్లాడి ఏ షాప్ వాళ్ళు ఎంత ఇచ్చినారు, ఏ షాప్ వాళ్ళు ఎంత ఇచ్చినారు అంతా పోలీసుకు సంబంధం లేదు. డబ్బు వసూలు చేయడం అనేది పోలీసుకు సంబంధం లేదు. మీ ఊరి వాళ్ళే, మీ షాప్ వాళ్ళే, మీలో ఉన్న వాళ్ళే నలుగురు ఆ అమౌంట్ కలెక్ట్ చేసి నేరుగా కెమెరాలో ఎవరైతే మనకు బెస్ట్ ప్రైజ్ ఇస్తారో ఒక నలుగురు కెమెరా. ఆ బంకులో ఆడ మనిషి మెడలోంచి చైన్ దొంగతనము, నిన్న చూస్తే షట్టర్ దొంగతనం. మరి మీరు చేసే వ్యాపారాలతో కంపేర్ చేస్తే వాటి సెక్యూరిటీకి అయ్యే ఖర్చు కనీసం అంటే వన్ పర్సెంట్ కూడా ఉండదు. మీరు పర్సనల్గా ఇంట్రెస్ట్ తీసుకోవడంలే, మీ షాప్ను ఏం డెవలప్ చేసుకుంటున్నారో డెవలప్ చేస్తున్నారు, కానీ దానికి సెక్యూరిటీ యాంగిల్లో మీ దగ్గర డెవలప్మెంట్ లేదు, అప్డేట్ కావట్లే. సో ఇప్పుడు ప్రజెంట్ పరిస్థితుల్లో మన పోలీస్ స్టేషన్స్ గమనిస్తే ఇటు మన మూడు పోలీస్ స్టేషన్లో ఈ ఓడిసి పోలీస్ స్టేషన్ చాలా బెటర్. ఎందుకంటే కడుపు నిండుగా సిబ్బంది ఉంటారు. మా నల్లమడ పక్కనున్న నల్లమడ పోలీస్ స్టేషన్ చూస్తే ముగ్గురే ముగ్గురు కానిస్టేబుళ్ళు, దాంట్లో ఒకడు స్టేషన్ కాపలా, ఒకరు కోర్టు, ఇంకా ఒక్కరే ఉంటారు. ఏ కంప్లైంట్ వచ్చినా తలనొప్పికి జిందా తిలిస్మాత్ తెలుసా? జిందా తిలిస్మాత్ తెలుసా? మందు తెలుసా తెలీదా? తెలియదా మీకు ఎవరికి? జిందా తిలిస్మాత్ అని ఒక లిక్విడ్ దొరుకుతుంది తెలుసా?